సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కలిసి అక్కడ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయాలనుకుంటున్నారా? వాళ్ల దెబ్బకు చివరకు జడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటున్న ఆశావాహులు సైతం భయపడి పారిపోతున్నారా? తమ వర్గాన్ని పెంచుకునే ప్రయత్నంలో పార్టీ పుట్టి ముంచుతున్నారా? ఎవరా ఇద్దరు నాయకులు? అసలేం చేస్తున్నారు వాళ్ళు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిషత్ చైర్మన్ పదవి జనరల్ కోటాలో ఉంది. అలాగే భద్రాచలం నియోజకవర్గంలోని దుమ్ముగూడెం మండలం కూడా జనరల్ కేటగిరీలో ఉంది. అంటే ఇక్కడి నుంచే జెడ్పీ చైర్మన్ అవ్వడం దాదాపుగా ఖాయం. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీలో రకరకాల ఒత్తిళ్లు పెరుగుతున్నాయట. అదే స్థాయిలో వర్గ విభేదాలు పెరుగుతున్నట్టు తెలుస్తోంది. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, డీసీసీ అధ్యక్షుడు పోదెం వీరయ్య మధ్య ఏళ్ల తరబడి రాజకీయ వైరం నడుస్తోంది. గత ఎన్నికల్లో ఇద్దరూ వేర్వేరు పార్టీల నుంచి పోటీ చేయగా బీఆర్ఎస్ నుంచి గెలిచారు తెల్లం వెంకట్రావు. కానీ ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా వెంటనే అధికార కాంగ్రెస్లోకి జంప్ అయిపోయారు తెల్లం. మరోవైపు పార్టీ కోసం చేసిన సేవలకు గుర్తింపుగా ఓడిపోయినా సరే పోదెం వీరయ్యకు తెలంగాణ అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. ఒకే పార్టీలో ఉన్న వీరి మధ్య సఖ్యత మాత్రం కరువైంది. మంత్రి పొంగులేటి అనుచరుడిగా ఉన్న తెల్లం వెంకట్రావుకు పొదెంకు అస్సలు పడటం లేదట. ఎవరికి వారు వేర్వేరుగానే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొత్తగూడెంలో డీసీసీ అధ్యక్షుడి హోదాలో పొదెం వీరయ్య శనివారం నాడు సమావేశం పెట్టగా, అదే రోజు తెల్లం వెంకట్రావు వర్గం దుమ్ముగూడెంలో ఆశావాహుల సమావేశం పెట్టింది. దానికి తెల్లం వెంకట్రావు వర్గానికి చెందిన లంకా శ్రీనివాసరావు, తాజా మాజీ Z P T C, Bhadrachalam market committee chairman సీతమ్మతో పాటు పలువురు హాజరయ్యారు. మరోవైపు భద్రాచలం నియోజకవర్గం ఆశావాహుల సమావేశం సోమవారం భద్రాచలంలో నిర్వహించాల్సి ఉండగా మూడు రోజుల ముందుగానే ఓ మండల కేంద్రంలో తెల్లం వెంకట్రావు వర్గం మీటింగ్ పెట్టేసింది. ఈ ఎపిసోడే పార్టీలో నేతల మధ్య ఉన్న విభేదాల్ని బయటపెట్టిందని అంటున్నారు. ఈ పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు పార్టీ బీ ఫామ్స్ ఎవరికి ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది. డీసీసీ అధ్యక్షుడి హోదాలో పొదెం వీరయ్యకు ఆ అధికారం ఉంటుంది. అటు ఎమ్మెల్యేకు కూడా ఆ హోదాలో నియోజకవర్గంలో అధికారం ఉంటుంది. అదే సమయంలో ఇప్పటికే ఎవరికి వారు లిస్టులు తయారు చేసుకుంటూ కాలు దువ్వుతూ ఉండటం కాకరేపుతుంది. దీంతో బీ ఫామ్స్ ఇచ్చే అధికారం ఈ ఇద్దరిలో ఎవరికి ఇస్తారోనని పార్టీ వర్గాలు సైతం ఆసక్తిగా గమనిస్తున్నాయి. జెడ్పీ చైర్మన్ జనరల్ కావడంతో అందరి దృష్టి భద్రాచలం నియోజకవర్గం మీదే ఉంది. కానీ ఇక్కడ మాత్రం వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. దాంతో ఇప్పుడసలు భద్రాచలం నియోజకవర్గంలో జెడ్పీటీసీలుగా పోటీ చేసేందుకే నాయకులు జంకుతున్నట్టు సమాచారం. ఎవరిని నమ్ముకుంటే ఆ వర్గంగా ముద్రపడితే అవతలి వాళ్ల వల్ల నష్టం జరుగుతుందోనన్న భయం ఆశావహుల్ని వెంటాడుతుంది. మరోవైపు బీఆర్ఎస్ మాత్రం ఈ విభేదాల్ని ఆసరాగా చేసుకుని లబ్ధి పొందాలని గట్టిగా ప్రయత్నిస్తుందట.